మరలా Allu Arjun గారు మరలా జైలుకి వెళ్తారా వెళ్తారా వెళ్ళరా? ఇదే ఒక బిగ్ చర్చ జరుగుతా ఉంది. ఇప్పుడు మనం Hanamkonda లో ఉన్నాం. మనతోనే ఫేమస్ సీనియర్ అడ్వకేట్ సిద్ధు నాయక్ గారు మనతోనే ఉన్నారు. వీరి నుంచి కొంత లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అడుగుదాం. నమస్తే, బాగున్నారా?
ముందుగా BVR Tv, ముందుగా BVR నా ఇంటర్వ్యూకు తీసుకోవడానికి వచ్చిన BVR టీవీకి నాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు ఇప్పుడు ఏదైతే అడిగారో Allu Arjun పుష్ప 2 సినిమా, ఈ పుష్ప 2 సినిమా 2024 డిసెంబరు 5న రిలీజ్ అయినప్పుడు తొక్కిసలాటలో జరిగినటువంటి సంఘటన చాలా విచారకరము.
ఐదు ఐదు.
నేను కూడా యాజ్ అడ్వకేట్గా దాన్ని చింతిస్తున్నాను. కాకపోతే ఇప్పుడు ఈ మీరు అడిగినట్టుగా అల్లు అర్జున్కి అంత త్వరగా బెయిల్ ఎలా వచ్చింది, అసలు Allu Arjun ఏం నేరం చేశాడు అనేది సామాన్య ప్రజలకు ఇప్పుడు ఎంతో చర్చనీయ విషయం అవుతుందని అంటాను. కాబట్టి నేను ఒక విషయాన్ని మీ ముందు వివరిస్తాను. ఎందుకంటే భారతదేశంలో ఉన్నటువంటి నేర చరిత్ర చట్టం, నేర చరిత్ర ఉన్న చట్టం ఏం చెప్తుంది? ఎవరికైనా కామన్ పీపుల్ అయినా, ఒక సెలబ్రిటీ అయినా, ఎంత భేదవాడైనా, ఎంత గొప్ప ధనవంతుడైనా చట్టం ముందు అందరూ సమానమే. ఇక్కడ ఏం జరిగింది? మనకు ఒక సెలబ్రిటీ సినిమాలో ఆయన తొక్కిసలాట అంటే సినిమాలో ఆయన సెంటిమెంట్ కావచ్చు, సంధ్య థియేటర్ రావడం పోవడం, కానీ ఇక్కడ నేరం జరిగింది. ఎలా రకం జరిగింది? ఒక నిండు ప్రాణం పోయింది.
అలాగే.
అలాంటప్పుడు ఇక్కడ సెలబ్రిటీకి పర్మిషన్ అనేది అది ఎట్లా ఇచ్చారో అది మనకు తెలియదు, కానీ నేరం అయితే జరిగింది. ఆ నేరము మాకు చట్టంలో భారత శిక్షా స్మృతిలో ఏమని చెప్తుందంటే, బిఎన్ఎస్ఎస్ యాక్ట్ ప్రకారమైన ఒక నేరం ఎప్పుడు జరుగుతుంది? ఏదైనా అఫెన్స్, సీన్ ఆఫ్ అఫెన్స్ అక్కడ ఏం జరిగింది? తొక్కిసలాట జరిగింది. ఎవరి ద్వారా జరిగింది? Allu Arjun. Allu Arjun అనేది నేరము అక్కడ స్పెసిఫిక్గా అందరికీ తెలిసిన విషయమే, కానీ చట్టం ముందు అందరూ సమానమే. ఇక్కడ ఏ అఫెన్స్లో ఇప్పుడు బెయిల్ ఇచ్చే నేరాలు ఉంటాయి, బెయిలు దొరకని నేరాలు ఉంటాయి. కానీ ఇక్కడ జరిగింది బెయిల్ దొరకనటువంటి 7 years కంటే ఎక్కువ పనిష్మెంట్ ఉన్నటువంటి అఫెన్స్ కాబట్టి ఈ దీనిలో ఆయన పోలీసు వాళ్ళు A11గా చేర్చారు. అది A11 కాదు, ముఖ్యంగా అది ఏంటంటే A1గా కూడా చేర్చవచ్చు. ఎందుకంటే అక్కడ because of cognizance తీసుకునే ముందు అసలు సంఘటన జరిగిందే Allu Arjun తోటి. సినిమా థియేటర్ల మీద వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళ యాజమాన్యం ఏదో రకంగా వాళ్ళు చెప్తారు. కానీ ఇక్కడ అక్కడ ఏదో ఒత్తిడి జరిగిందో మరి పోలీసు వాళ్ళ కఠిన కేసు ప్రకారం ఇప్పుడు ఆయన ఒక ముద్దాయిగానే చూడాలి. ఆయనకు బెయిల్ వచ్చిందంటే ఇప్పుడు వాళ్ళు ఇంటీరియం ఇక్కడ lower court judicial first class magistrate అనేది హైరార్కీ ఆఫ్ the కోర్టులో జ్యుడిషియల్ ఎవరికైనా ఏ నేరం చేసినా ఫస్ట్ మెజిస్ట్రేట్ కోర్టులోనే ప్రొడ్యూస్ చేస్తారు. అక్కడ జరగవలసిన జ్యుడిషియల్ ప్రక్రియ అంతా జరిగింది. ఇక వాళ్ళు అయినటువంటి మన వాళ్ళ వకీలు ఇప్పుడు వాళ్ళు క్వాష్ పిటిషన్ హైకోర్టుకు పోయారు వాళ్ళు. అప్పుడు ఆ కోర్టులో ఏం జరుగుతుంది, వాళ్ళు క్వాష్ పిటిషన్లో వాళ్ళు పర్సనల్ లిబర్టీ, ఎందుకంటే Allu Arjun ఒక పౌరుడే, ఆయన కూడా ఒక పౌరుడే. అయితే ఆయన ఒక పెట్టుకున్న వకీలు అరవింద్ గోస్వామి స్టేట్ ఆఫ్ మహారాష్ట్ర కేసును లేవదీసి ఆ కేసులో ఉన్నటువంటి ఆ లూప్ హోల్స్, అది ఒక సుమారు 50 పేజీలటువంటి ఆ కేసును ఆయన స్టడీ చేసి ఒక 5 మినిట్స్ సార్ ఆర్గ్యుమెంట్ చేశారు. కానీ అక్కడ కన్విన్స్ చేయగలిగాడు ఆ కన్సల్ట్ మన జడ్జి గారిని, జస్టిస్ని కన్విన్స్ చేసడం వల్లనే అది బెయిల్ వచ్చింది ఆయనకు. అంతే తప్ప ఇది ఏదో సామాన్యానికి ఒక నేరము, సెలబ్రిటీకి ఒక నేరం అనేది తప్పుడు ప్రచారం, అది అసలే కాదు. జ్యుడిషియరీలో ఎప్పుడు ఇవాళ భారతదేశంలో మనం ఎవరి మీద రెస్పెక్ట్ ఇస్తున్నాము? జ్యుడిషియరీని రెస్పెక్ట్ ఇస్తున్నాం. కాబట్టి ఇప్పుడు మనం దాన్నినే మనం మన కోర్టు ఇదొక గౌరవం ఉన్నది కాబట్టే ఆయనకు బెయిల్ వచ్చింది. కానీ అక్కడ జరిగినటువంటి సంఘటనకు ఈ సామాన్య ప్రజలకు ఎట్లా జరుగుతుందో అన్ని ఫుల్ఫిల్ అయినాయని నేను ఒక అడ్వకేట్గా భావిస్తున్నాను.
ఓకే. అంటే ఇప్పుడు Allu Arjun గారు మరలా జైలుకి వెళ్తారా? సూటి చెప్పండి.
అయితే Allu Arjun గారు వాళ్ళు ఇప్పుడు గవర్నమెంట్ తరపున పబ్లిక్ ప్రాసిక్యూటర్ వాళ్ళు కూడా ఒక ఫైలు వాళ్ళ కేసులో ఫైల్ తయారు చేసి వాళ్ళు ఇప్పుడు లోయర్ కోర్టులో ఉన్న ఫైలు అక్కడికి తీసుకెళ్తారు కదా హైకోర్టుకు. హైకోర్టు కూడా దాన్ని మళ్ళీ ఇంటరీమ్ ఆర్డర్ ఇచ్చింది, ఆయనకు పర్మనెంట్ బెయిల్ ఏం ఇవ్వలేదు. కాబట్టి ఆ బెయిల్ డిస్మిస్ చేసే అధికారం మళ్ళీ విచక్షణ అధికారం అత్యున్నతమైన గౌరవ న్యాయస్థానానికి ఉన్నది కాబట్టి అది కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. ఎందుకు లేవని లేదు, ఉన్నాయి.
ఉన్నాయా?
కాబట్టి 100% అది జరగవచ్చు అని నేను భావిస్తున్నా.
ఇందులో పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ ఉందా?
ఇందులో పొలిటికల్ ఇన్వాల్వ్ అనేది ఒకసారి నేరం జరిగినప్పుడు ఎవరినైనా ఇన్ఫ్లుయెన్స్ చేస్తే జడ్జీలు ఇన్ఫ్లుయెన్స్ కాలేరు. ఎందుకంటే ఇవాళ మనం వాళ్ళకి విచక్షణ అధికారం ఉంటుంది. అన్ని లాలో ఉన్నటువంటి ప్రొసీజర్స్ను అన్నీ ఫాలో అయ్యారా లేదా అనే చూస్తారు తప్ప ఇన్ఫ్లుయెన్స్ ఎందుకు చూస్తారండి? ఎందుకు ఎక్కడ జరగదు అట్లా. కాబట్టి ఇది ముమ్మాటికి ప్రొసీజర్ ప్రకారం జరిగిందని నేను అనుకుంటున్నా. కాకపోతే ఈ సంఘటన జరిగి 3-4 డేస్ తర్వాత కూడా వాళ్ళు ఇప్పటివరకు వాళ్ళు స్పందించలేదు అనేది ఒక బాధాకరమైన విషయం.
ఓకే. ఇప్పుడు ఏం జరిగినా కూడా రేవతి కుటుంబానికి నిజంగా చాలా భారీ నష్టం అయితే జరిగింది. అందరికందరూ ఇండస్ట్రీలో ఉన్న పెద్దలందరూ Allu Arjun గారిని పరామర్శిస్తా ఉన్నారు. మరి రేవతి కుటుంబాన్ని పరామర్శించినటువంటి దాఖలా అయితే లేవు. యాజ్ ఎ అడ్వకేట్గా మీ ఒపీనియన్ ఏంది?
అయితే వాళ్ళు ఇప్పుడు అల్లు అర్జున్కి ఏమని బెయిల్ ఇచ్చే ముందు, ఇంటరీమ్ బెయిల్ ఇచ్చే ముందు ఆయన ఈ మన రాజధాని తెలంగాణ రాజధాని ఆంధ్రప్రదేశ్ మన తెలంగాణను వదిలిపెట్టిపోవద్దని, దేశాన్ని విడిచిపోవద్దు అని ఆయన ఇక్కడ ఇన్వెస్టిగేషన్కి కోఆపరేట్ చేయాలని కండిషన్స్ అనేది బెయిల్ విధిస్తుంది, జడ్జి గారు విధిస్తారు, కోర్టు విధిస్తుంది.
హైదరాబాద్.
అవి ఆయనకు పర్మిట్ కావచ్చు, కానీ వాళ్ళ తరపునటువంటి వాళ్ళు కూడా వచ్చి మా కలవచ్చు, కానీ వాళ్ళు కలవలేదు. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ వ్యత్యాసం అనేది కనపడుతుంది. సామాన్యుడు అనేది అంటే ఆయనకు రిచ్ పీపుల్ కాబట్టి వాళ్ళకి ఏమున్నది, ఆయన 25,00,000 ముందుగానే నేను ప్రకటిస్తున్నా అలాగని చెప్పేసి చెప్పాడు. అంటే పైసలు ఉంటే ప్రకటిస్తే ప్రాణం లేచి వస్తుందా? ఆ కోణంలో వాళ్ళ తరపున కానీ ఎవరైనా అక్కడ పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కదా, సినిమా ఆయన ఉప ముఖ్యమంత్రి అయినా ఫస్ట్ సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చారు కదా, అట్లాంటి వాళ్ళు స్పందించాలి. ఆ కేసులో స్పందించలేదు, అది బాధాకరమైన విషయమే. వాళ్ళ తరపున కూడా వాళ్ళ బంధువులు కానీ ఎవరు కానీ మంచి వాళ్ళు పోయి అక్కడ మేము ఉంటాము, మాది అక్కడ జరిగింది తప్పు మాదే అని ఎక్కడ వాళ్ళు చేస్తలేరు కదా. అలాంటప్పుడు కొంచెం జనాల్లో వ్యతిరేకత అనేది ఉన్నదనేది వాస్తవం.
ఓకే. అంటే ఇప్పుడు సేమ్ యాజ్ it ఈస్‌గా Allu Arjun గారు చేసినట్టుగానే వేరే సామాన్యుడు చేస్తే గనక, ఆ సామాన్యుడికి అదే రోజు అరెస్ట్ అవ్వడం, అదే రోజు బెయిల్ రావడం సాధ్యమవుతుందా?
అవును, అవుతది. ఎందుకంటే నేను చెప్తున్నా, ఎందుకంటే సామాన్యునికి కూడా సేమ్ ప్రొసీజర్ అని చెప్పాను కదా ఇంతకుముందు నేను చెప్పింది.
అయితదా?
సామాన్యుడు ఇప్పుడు ఇక్కడ మనకు వరంగల్లో అఫెన్స్ జరిగిందనుకో, హైకోర్టుకు పోవాలంటే హైదరాబాద్ పోవాలి. హైదరాబాద్ పోవాలంటే మనం పోవడానికి మన సామాన్యుడు ఎలా పోగలుగుతాడు? పోలేడు కదా. ఆయన ఒక సెలబ్రిటీ కాబట్టి ఆయన సపరేటు ఓ టీం ఉంటుంది, ఒక అడ్వకేట్ను చట్టంలో ఏం లూప్ హోల్స్ ఉన్నాయి అనేది చదువుతారు, సిఆర్పిసి చదువుతారు, ఐపీసీ చదువుతారు. ఇప్పుడు కొత్త చట్టం బిఎన్ఎస్ఎస్ యాక్ట్ వచ్చింది, బిఎన్ఎస్ఎస్ఎస్ఏ అని అన్ని ఈ చట్టం కొత్త చట్టాన్ని కూడా వారు అవలీలగా ఇన్ఫ్లుయెన్స్ చేసుకొని వాళ్ళు అవసరం ఉంటే సుప్రీంకోర్టు కూడా పోగలుగుతారు. అంటే వాళ్ళకి డబ్బు ఉన్నది కాబట్టి న్యాయాన్ని సత్వరంగా పొందే అవకాశం ఉంటుంది. అంతా ఆ ప్రొసీడింగ్ జరిగింది. కానీ సామాన్యానికి ఎట్లా జరుగుతుంది? అయినా నువ్వు ఇంట్లోనే ఉంటావు, ఇక్కడ అఫెన్స్ జరిగింది, పోలీసు వాళ్ళు కూర్చోబెట్టామంటే ఇన్నే కూర్చుంటావు, నాకు న్యాయం ఎట్లా జరుగుతుంది అని అప్రోచ్ సరి అయినటువంటి అవేర్నెస్ లేకపోవడం వల్ల సామాన్యానికి జరగలేదు ఈ భారతదేశంలో. ఇప్పటికైనా అందరూ అవేర్నెస్తో చదువుకోవాలి, అందరూ చట్టం గురించి తెలుసుకోవాలి. చట్టం నాకు తెలియదు అని అంటే అది ఎంతవరకు అది దాన్ని ఎవరు హర్షించరు.
ఓకే.
కాబట్టి దీన్ని నేను అది ఆ కోణంలో చూస్తలేను. ఈ procedure is procedure, that's all.
okay. Final ఏం చెప్పి ముగిస్తారు? సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఫైనల్లీ.
ఫైనల్ ఏమున్నది అంటే ఇప్పుడు జరిగినటువంటి సంఘటన విచారకరం, అది నేరము. నేరము అనేది ఒకసారి అభియోగం మోపారు Allu Arjun మీద. అది ట్రయల్ అప్పుడు కంపల్సరీగా అది ఎవరు నేరం చేస్తే ఆయనకు శిక్ష పడే అవకాశం ఉంటుంది. లేదు అని అంటే ఆయన క్లీన్గా సీట్ అయ్యి కేసు అక్విటల్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఓకే. సో ఇది ఇవాల్టి ఇన్ఫర్మేషన్. చూస్తున్నాను BVR TV news. Until then bye bye. Take care.